Welcome to Agmarks. తెలంగాణలోని రైతులకు ఓ ముఖ్యమైన అలర్ట్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు బీమా పథకం రైతు బంధు జీవిత బీమాకు సంబంధించి 2025-26 బీమా సంవత్సరం ఈ నెల 14న ప్రారంభం కానుంది. ప్రస్తుతం అమలులో ఉన్న 2024-25 బీమా గడువు ఆగస్టు 13తో ముగియనుంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ అధికారులు కొత్తగా అర్హులైన రైతులను గుర్తించడం, పాత రైతుల బీమాను రెన్యువల్ చేయడంపై దృష్టి సారించారు. ప్రస్తుతం రాష్ట్రంలో 76 లక్షల మందికి పైగా పట్టాదారు పాస్బుక్ కలిగిన రైతులున్నారు. అయితే ఇందులో 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసు కలిగిన రైతులే రైతు బీమాకు అర్హులు. కొత్తగా జూన్ 2025 వరకు పాస్బుక్ పొందిన రైతులు మరియు గతంలో అర్హత ఉన్నప్పటికీ దరఖాస్తు చేయని సుమారు 7 లక్షల మందికి కూడా ఈసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. రైతులు తమ వయస్సు, పాస్బుక్ పరిస్థితిని పరిశీలించి కొత్తగా దరఖాస్తు చేయటమో లేదా పాత బీమాను రెన్యువల్ చేయటమో చేసుకోవాలి. ఈ నెల మొదటి వారంలోనే రైతు బీమా పథకం కోసం కొత్త దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. గ్రామ స్థాయిలో ఉన్న వ్యవసాయ అధికారులు ఈ దరఖాస్తులను జాగ్రత్తగా పరిశీలించి అర్హులైన రైతుల వివరాలను ఆగస్టు 9వ తేదీలోపు రైతు బీమా అధికారిక పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. గత సంవత్సరం రైతు బీమా పొందిన 45 లక్షల మందికి పైగా రైతుల వివరాలు ఇప్పటికే రెన్యువల్ ప్రక్రియలో ఉన్నప్పటికీ ఈసారి వయస్సు 60 ఏళ్లు దాటిన రైతుల పేర్లు జాబితా నుంచి తొలగించనున్నారు. రెన్యువల్కు సంబంధించిన డేటా పరిశీలన పనులు జూలై 30 నాటికి పూర్తయ్యాయి. కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు, రెన్యువల్ చేసుకునే పాత రైతులను కలిపి ఈ ఏడాది మొత్తం 48 లక్షల మందికి పైగా రైతులకు బీమా అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గత సంవత్సరం ఒక్కో రైతుకు బీమా ప్రీమియంగా 3,600ను ప్రభుత్వం చెల్లించగా ఈ ఏడాది ప్రీమియం రేటు ఎంత అనేది త్వరలో ప్రకటించనున్నారు. రైతు బీమా పథకం ద్వారా నమోదైన రైతులు ఎలాంటి పరిస్థితుల్లో మరణించినా, అంటే సహజ మరణమైనా ప్రమాదవశాత్తు అయినా వారి కుటుంబానికి ప్రభుత్వం నుంచి 5 లక్షల పరిహారం అందుతుంది. ఇది రైతు కుటుంబాలకు పెద్ద ఆర్థిక భరోసాగా నిలుస్తోంది. రైతుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ఇప్పటికే 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేయటం ద్వారా రైతుల అప్పు భారం తగ్గించింది. అంతేకాక పంట పెట్టుబడి కోసం ప్రతి ఎకరాకు 12,000 చొప్పున ఇచ్చి సాగు నిర్వహణకు మద్దతిస్తోంది. తాజాగా కొత్తగా పాస్బుక్ పొందిన రైతులకు కూడా రైతు బీమా వర్తించేట్లు అవకాశం కల్పించారు. అర్హత ఉన్న రైతులు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా తమ ప్రాంతంలోని వ్యవసాయ విస్తరణాధికారులను సంప్రదించి వెంటనే దరఖాస్తు చేసుకుంటే చాలా మంచిది.